జై శ్రీమన్నారాయణ. పుట్టినరోజు అభినందనలు చిట్టి బాబు నీకు. పుట్టినరోజు అభినందనలు చిట్టి బాబు నీకు. ఇలాగే ఎన్నెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలి. పుట్టినరోజు అభినందనలు చిట్టి బాబు నీకు. దేవతలందరి దీవెనలు నీపై ఎప్పుడూ ఉండాలి. దేవతలందరి దీవెనలు నీపై ఎప్పుడూ ఉండాలి. అందరి మన్నన పొందాలి, ఆప్తుడవై నీవెదగాలి. అందరి మన్నన పొందాలి, ఆప్తుడవై నీవెదగాలి. పుట్టినరోజు అభినందనలు చిట్టి బాబు నీకు. పుట్టినరోజు అభినందనలు చిట్టి బాబు నీకు. కోటి కాంతుల వెలుగులతో మెరవాలి నీవు. కోటి కాంతుల వెలుగులతో మెరవాలి నీవు. అనురాగపు సిరులన్నీ అందరికీ పంచాలి. అనురాగపు సిరులన్నీ అందరికీ పంచాలి, అందరికీ పంచాలి. పుట్టినరోజు అభినందనలు చిట్టి బాబు నీకు. పుట్టినరోజు అభినందనలు చిట్టి బాబు నీకు. మంచి మనుషులా పెరిగి మమతలను పంచి, మంచి మనుషులా పెరిగి మమతలను పంచి, మానవత్వమే పెంచి, మానవత్వమే పెంచి, నిండు నూరేళ్ళు వర్ధిల్లాలి నీవు. నిండు నూరేళ్ళు వర్ధిల్లాలి నీవు. పుట్టినరోజు అభినందనలు చిట్టి బాబు నీకు. పుట్టినరోజు అభినందనలు చిట్టి బాబు నీకు. ఇలాగే ఎన్నెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలి. పుట్టినరోజు అభినందనలు చిట్టి బాబు నీకు. పుట్టినరోజు అభినందనలు చిట్టి బాబు నీకు. చిట్టి బాబు నీకు. చిట్టి బాబు నీకు.